సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లి హరిజన బస్తీ వాసుల నోటీసుల గురించి ప్రభుత్వంతో మాట్లాడతానని నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి బస్తీ వాసులకు మాట్లాడతానని హామీ ఇచ్చారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా గణేష్ నిమజ్జనం ఏర్పాట్ల పరిశీలన కోసం మేయర్ హస్మత్పేట్ బోయిన్ చెరువును అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా నగర మేయర్ గద్వాల విజయలక్ష్మికి ఓల్డ్ బోయిన్పల్లి హరిజన బస్తీ వాసులు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. నగర మేయర్గా ఇక్కడి ప్రజల అవస్థలు తనకు తెలుసునని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. అనంతరం కార్పొరేటర్ ముద్దం హరిజన బస్తీ వాసులకు అండగా ఉంటానని చెప్పారు. ఇళ్ల రక్షణ కోసం హైడ్రాతో పోరాటం చేస్తానని, అవసరమైతే ఈ బస్తీలోనే నిద్రిస్తానని వారికి భరోసా కల్పించారు.
చూడాలా మరి ఇప్పుడు ఈ మేయర్ గా ఉత్క ఊరికే అవ్వదు. అదే
మేడం, మేమంతా మీ పార్టీతో పనిచేస్తాం మేడం.
గుడ్ గుడ్. సరే, మీరు అందరు కూడా వేదిక రండి, నేను మాట్లాడతాను.
సరే సపోర్ట్
చూడాలి.
ఇప్పుడు వచ్చినప్పుడు కాల్ చేయండి, మేము కూడా మెంబర్ ఉంటాం, సహకరిస్తాం, పూర్తి సహకరిస్తాం.
Yeah, no, take the help of all the corporators. They will be very helpful because వీళ్ళు ఇక్కడే ఉండి చేసి గెలిచి, they know in and out. Now నేను మేయర్గా I'm telling you, my area, I know every house in the, అక్కడ ఒక 10,000 ఇల్లులు ఉంటాయి. I been to every house, I know. ఎందుకంటే from 10 years we're in that area, so we know every person. అందుకని please take the help of the corporators. మా జనరల్ పబ్లిక్ వాళ్ళ ఆఫీసెస్కి వస్తే కూడా ఇక్కడ లోకల్ లీడర్స్ కి కూడా అన్ని తెలుసు కాబట్టి they all cooperate. విన్నారా? మీరు అందరు కూడా కోఆపరేట్ చేయండి ఆఫీసర్. అదే.
నోటీస్ వచ్చినాయి కాబట్టి చెప్తున్నాం. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఎమ్మెల్యే గారు కూడా కోర్టు ద్వారా ట్రై చేస్తున్నాము. తర్వాత ఈటల దృష్టి చెప్పినాము, కలెక్టర్కి లెటర్ ఇస్తున్నాము, మేయర్కి చెప్పినాము, సీఎం గారు కూడా ఇస్తున్నాము. మనం క్లియర్గా చెప్పినాము ఏంటి, ఏ వందల ఎకరాలు, 10 ఎకరాలు, ఎకరా 500 1000 గజాలు గులగొట్టుకోరు. 50 నుంచి 100 గజాలు ఉన్న గరీబులకి మాకు కావాలని చెప్తున్నాం అంతే. మిగతా మనకేం అవసరం అండి? ఇక్కడ నిరుపేదలు దాదాపుగా 40 ఏళ్ళ సంది ఉన్నారు ఇక్కడ, ఒక దినం 2 రోజులు కాదు. మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు. మీ అందరినీ ఒక 100-150 మంది, 100-150 మంది నాకు తెలియదా? నేనే 15 ఏళ్ళ సంది చూస్తున్నా. ఇక అంతకుముందు సంది ఎప్పుడు ఉంది కదా, నేను చూడాలంటే 15 ఏళ్ళు అవుతుంది. అట్లా చేద్దాం మాత, తప్పకుండా. మీకు ఇబ్బంది లేదు, నేను ఉన్నా. ఇళ్ళ కాడ వచ్చి కూకుంటా, ఏం భయం ఏమొద్దు. నేను చెప్తున్నా, నేను వస్తాను మీ దగ్గర కూకుంటే ఎక్కడ పోను. రిక్వెస్ట్ చేద్దాం, మా ఎమ్మెల్యే గారు వస్తారు, మేము వస్తాము.
ఇప్పుడు వస్తే ఏమన్నా
వస్తాం.
ఏం కాదు, ఏం కాదు.
అమ్మా, ఏం కాదు, అన్న ఉన్నాడు, మీరు అంత ధైర్యంగా ఉండరు. మీకున్నా అన్న ఉన్నాడు.
ఒక నిమిషం, ఉన్నాడు, మేమందరం ఉన్నాము. తప్పకుండా మీకు ఇచ్చారు కాబట్టి ఇచ్చినాం కదమ్మా. ఇప్పుడు 15 ఏళ్ల కిందనే ఎమ్మెల్యే గారు మేము కోర్టు పైసలు ఇచ్చి కోర్టు కేసు కూడా కొట్లాడినాము. ఇక్కడ ఈ అంజనారు గారు అధికారులు ఇచ్చారు. ఇప్పుడు మనం ఇచ్చినా కానీ మేము ఉన్నాము, మాట్లాడతాము, సీఎం గారు తీసుకుంటాం, ఎమ్మెల్యే గారు మేము ఉంటాము. తప్పకుండా మీకు న్యాయం చేసేదాకా పోరాటం చేస్తాం. మీరు భయపడండి, మీరు భయపడు జ్వరం వచ్చిందనో చేపిస్తాం. నేను మేయర్ గారికి కదమ్మా చేపిస్తాము అమ్మ. మేము కూడా ఇప్పుడు నిన్న కూడా ఇతర రోజు ఎందుకు వచ్చినాం, మీ అన్ని కాపాడాలని చెప్పినాం అంతే, వేరే పని లేదు. పార్టీతో సంబంధం లేదు, వ్యక్తితో సంబంధం లేదు. మీ గరీబుల జాగాలన్నీ కాపాడాలని ఉద్దేశం, ఇంకా వేరే ఉద్దేశం లేదు. మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ మేము ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నాం మాకు తెలుసు.
మీకంటే ఎక్కువ టెన్షన్ అన్నయ్య పడుతున్నారు.
ఏముండదు, చేయిస్తాం. మీరు చేసి మేము అది రాత్రి వచ్చి మీ కళ్ళ ఊరుకుంటాం. కావాలంటే మేమున్నాం కదా, నేనున్నా కదా, నేను వస్తా కదా.
ఏం కాదు, అన్న ఉన్నాడు, మేము ఏం టెన్షన్ పడద్దు, అన్న ఉన్నాడు మాకు.
రాత్రి రాత్రి వస్తే నేను ఉంటా, ఏమైనా ఊరు ఉంటుందా, ఇంకా దేశం ఉంటుందా? ఇప్పుడు యాత్రలు చెప్పాను, యాత్రలు.